అందరికీ నమస్కారం. శివుడు ఎలా జన్మించాడు? ఆయన తల్లిదండ్రులు ఎవరు? శివుడు శ్మశానంలో ఎందుకు ఉంటాడు? దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడు ఎలా జన్మించాడు అని చెప్పడానికి పురాణాలను మనం చదవాల్సిందే. అయితే పురాణాల్లో పలు చోట్ల పలు రకాలుగా శివుడి జన్మ గురించి రాశారు. శివ పురాణం కావచ్చు, విష్ణు పురాణం కావచ్చు, ఇలా ఏ పురాణం తీసుకున్నా శివుడి జన్మ గురించి రాశారు. కానీ ఒక్కో పురాణంలో ఒక్కో విధంగా శివుడి జన్మ గురించి రాశారు. ఏది ఏమైనా శివుడి జన్మ ఎలా జరిగింది అనే దానిపై కొన్ని విషయాలను ఇప్పుడు చూద్దాం. ముందుగా శివ పురాణాన్ని తీసుకుందాం. ఈ శివ పురాణం ప్రకారం శివుడి జన్మ స్వయంగా జరిగింది అంటారు. అంటే శివుడికి తల్లిదండ్రులు లేరు, అందుకు ఆయన్ను స్వయంభూ అంటారు. పంచభూతాలను శివుడు అందుకే కంట్రోల్ చేయగలడు. దీనివల్ల శివుడికి మృత్యువు అనే భయం కూడా లేదు. అదే విష్ణు పురాణం ప్రకారం చూసుకుంటే విష్ణువు నుదుటి నుంచి వచ్చిన తేజస్సు కారణంగా శివుడి జన్మ జరిగింది. విష్ణువు నాభి భాగం నుంచి బ్రహ్మ ఉద్భవించాడు. శివ పురాణంలో విష్ణువు జన్మ గురించి రాసి ఉంది. శివుడు ధ్యానం చేస్తూ రుద్రాక్షమాలను లెక్కిస్తూ ఉన్నప్పుడు ఒక రుద్రాక్ష నుంచి విష్ణువు జన్మించాడు. ఇక్కడ గమనిస్తే విష్ణు పురాణం, శివ పురాణం రెండు ఒకదానికి మరొకటి విరుద్ధంగా ఉంటాయి. ఈ రెండు పక్కన పెడితే మరో కథ కూడా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఒకప్పుడు బ్రహ్మ విష్ణు ఇద్దరి మధ్య ఈ విశ్వంలో ఎవరు గొప్ప అనే చర్చ జరిగింది. అప్పుడే వాళ్ళ మధ్య మెరుస్తూ ఒక స్తంభంలా శివుడు ప్రత్యక్షమయ్యి ఎవరైతే ఈ స్తంభం చివరకు చేరుకుంటారో వాళ్లే గొప్ప అనే వాయిస్ వినిపిస్తుంది. దీంతో బ్రహ్మ ఒక పక్షిలా మారి ఆ స్తంభం చివరికి చేరుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ కుదరదు. విష్ణువు వరాహ అవతారం ఎత్తి స్తంభం చివరి వరకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ కుదరదు. దీంతో ఇద్దరూ ఓటమిని అంగీకరిస్తారు. దీంతో శివుడు స్తంభంలో నుంచి ప్రత్యక్షమవుతాడు. దీంతో ఈ విశ్వంలో శివుడే గొప్ప అని విష్ణువు బ్రహ్మ కూడా ఒప్పుకుంటారు. అప్పటి నుంచి శివుడు అమరుడయ్యాడు, స్వయంభు అయ్యాడు. శివుడు శ్మశానంలో ఎందుకు ఉంటాడు? దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? మనం పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉంటాము. శివుడు smashana vasi అని పురాణాలు చెబుతున్నాయి. ఆయన శ్మశానంలో నివసిస్తాడని మనం నమ్ముతాం. దీనికి ఆంతర్యం ఎంతో లోతైన ఆధ్యాత్మికతతో నిండి ఉంది. శివుడు శ్మశానంలో ఉండడానికి అనేక కారణాలను తెలిపారు. శివుడు ఆదిగాని అంతుగాని లేని పరమాత్మ స్వరూపం. బ్రహ్మ, విష్ణు మరియు రుద్రతత్వాలను కలిగిన పరబ్రహ్మ పరమేశ్వరుడు అని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శివుడు శూన్యతత్వాన్ని సూచిస్తాడు. అంటే ఎలాంటి ఆకారము లేకున్నా సమస్త జగత్తుని తనలో కలిపిన పరిపూర్ణ తత్వం. అందుకే శివుడు నిరాకార పరబ్రహ్మంగా కూడా పూజించబడతాడు. సృష్టిలోని అన్ని జీవరాశులు చివరికి లయించాల్సిన మూలం శివతత్వమే. శివుడు శ్మశానంలో ఎందుకు ఉంటాడు? బ్రహ్మ సృష్టి చేస్తాడు, విష్ణువు పోషిస్తాడు, కానీ శివుడు లయకారకుడు. శ్మశానం అంటే జీవితంలోని చివరి స్థానం. అక్కడికి చేరుకున్న ప్రతి జీవి ఈ భౌతిక ప్రపంచాన్ని వదిలి పరమతత్వంతో కలుస్తుంది. అందుకే శివుడు అక్కడ ఉండి ఆత్మలను మోక్ష మార్గంలో నడిపిస్తాడు అని చెబుతుంటారు. మనుషులు జీవితంలో ఎన్నో విషయాలకు అహంకారం పెంచుకుంటారు. ధనం, పదవి, బంధుత్వాలు. కానీ శ్మశానం అందరినీ సమానంగా చూసే ప్రదేశం. శివుడు అక్కడ ఉండడం ద్వారా ఈశ్వర సమత్వాన్ని సూచిస్తాడు. జీవితం తాత్కాలికమని, చివరికి అంతా భస్మమైపోతుందని గుర్తు చేస్తాడు. అందుకే శివుడు భస్మధారణం చేస్తాడు. ఇది అహంకారరహిత జీవన విధానానికి ప్రతీకం. శివుడు సంపద, భోగ భాగ్యాలను కోరడు. ఆయన శ్మశానవాసిని కావడంతో పాటు భిక్షాటన చేయటాన్ని కూడా మన పురాణాలు చెబుతున్నాయి. శివుడు శ్మశానంలో నివసించడం వల్ల అహంకారం, భయాన్ని తొలగించుకోవడం, జీవితపు తాత్కాలికతను గుర్తించడం, శివతత్వాన్ని గ్రహించడం వంటి ఎన్నో గొప్ప సందేశాలను మనం పొందగలం. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.